Hi friends, welcome to Amma Kitchen. ఈరోజు మన రెసిపీ మామిడికాయ పప్పు అండి. సమ్మర్ స్పెషల్ మామిడికాయతో పుల్ల పుల్లగా కమ్మగా ఉండేటువంటి మామిడికాయ పప్పును ఈజీగా టేస్టీగా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం మనం ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసి వాటర్ పోసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడిగినటువంటి ఈ కందిపప్పులో ఒక గ్లాస్ వాటర్ పోసి స్టవ్ పై పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈలోగా మనం మామిడికాయలను, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చిని కోసి పక్కకు పెట్టుకోవాలి. పప్పు అనేది 50% వరకు ఉడకాలండి. ఇలా ఉడికిన కందిపప్పులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి అండి కట్ చేసుకున్నవి, కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే ఒక స్పూన్ కారం, రుచికి సరిపడినటువంటి సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. పప్పు అనేది మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిందండి, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకొని ఈ పప్పుని మనము పోపు చేసుకుందామండి. దానికోసం మనం స్టవ్ పై చిన్న మూకుడు పెట్టి అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలండి ఒక 5-6 వెల్లుల్లిపాయలు, 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు అండి కొద్దిగా. దీన్ని బాగా మాడనివ్వద్దండి, లో ఫ్లేమ్లోనే పెట్టాలి మంటని. ఇంగువ ఇష్టపడే వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి పోపు అనేది పప్పులో వేసి బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి సమ్మర్ స్పెషల్ పప్పును. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కమ్మగా. తప్పకుండా ట్రై చేయండి. Thank you.